Hi everyone, welcome to Roja intlo muchatlu. ఈరోజు మాయింట్లో వరలక్ష్మి వ్రతం పూజ చేసుకున్నామండి. అంటే మేము శుక్రవారాలు ఎన్ని వస్తే అన్నీ పూజ చేసుకుంటాము ఇలాగేను. సో అది మీకు చూపిస్తున్నాను అనమాట. నిన్నే పెడదాం అనుకున్నాం, కొంచెం లేట్ అయింది. ఈ ఫస్ట్ అయితే మేము ఇలా తోరాలు కట్టేసుకుంటామండి. ఇప్పుడు 5 వారాలు వస్తే 5 వారాలు ఇలాగే చేసుకుంటాము. 4 వారాలు వస్తే 4 శుక్రవారాలు కూడా ఇలాగే పూజ చేసుకుంటాం అనమాట. మేము తోరాలు అవి కూడా కట్టుకుని, మాకైతే కలసం పెట్టుకోవడం అదే ఆనవాయితీ లేదండి. సో అందుకని మేము గౌరీదేవి దగ్గరే ఈ తోరాలు అవి ఉంచుకుని కుంకుమ పూజ అవి చేసుకుంటాము. సో మా కోడల చేత చేయిస్తున్నాను అనమాట నేను. తను కూడా ఒక పువ్వులు అవి అన్నీ రెడీ చేసాము. ఈరోజు ప్రసాదాలు అవి కూడా రెడీ చేసుకున్నాము, 3 రకాల ప్రసాదాలు. సో అష్టోత్తరం అయితే స్టార్ట్ చేస్తున్నానండి. అధాంగ పూజ అంతా అయిపోయింది. అష్టోత్తరం స్టార్ట్ చేస్తున్నాను. ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వభూతైతే ప్రదాయే నమః, ఓం శ్రద్ధాయే నమః, ఓం విభూత్యే నమః, ఓం సురభ్యే నమః, ఓం పరమాత్మికాయే నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మాయే నమః, ఓం శుచయే నమః, ఓం స్వాహాయే నమః, ఓం సుధాయే నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్మయే నమః, ఓం స్వధాయే నమః, ఓం నిత్యపుష్టాయే నమః, ఓం విభావర్యే నమః, ఓం ఆదిత్యే నమః, ఓం దిత్యే నమః, ఓం దీప్తాయ నమః, ఓం వసుధాయే నమః, ఓం వసుధారిణ్యే నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షే నమః, ఓం క్రోధసంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, ఓం బుద్ధయే నమః, ఓం అనఘాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం లోకశోక వినాశిన్యే నమః, ఓం ధర్మనిలయాయ నమః, ఓం కరుణాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, ఓం పద్మాక్షే నమః, ఓం పద్మసుందర్యే నమః, ఓం పద్మోద్భవాయ నమః, ఓం పద్మముఖ్యే నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం రమాయే నమః, ఓం పద్మాలాధరాయ నమః, ఓం దేవ్యే నమః, ఓం పద్మిన్యే నమః, ఓం పద్మగంధిన్యే నమః, ఓం పుణ్యగంధాయ నమః, ఓం సుప్రసన్నాయ నమః, ఓం ప్రసాదాభిముఖ్యే నమః, ఓం ప్రభాయే నమః, ఓం చంద్రవదనాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం చంద్రసహోదర్యే నమః, ఓం చతుర్భుజాయ నమః, ఓం చంద్రరూపాయ నమః, ఓం ఇందిరాయ నమః, ఓం ఇందుశీతలాయ నమః, ఓం ఆహ్లాదజనన్యే నమః, ఓం పుష్టియే నమః, ఓం శివాయ నమః, ఓం శివకర్యే నమః, ఓం సత్యే నమః, ఓం విమలాయ నమః, ఓం విశ్వజనన్యే నమః, ఓం పుష్టయే నమః, ఓం దారిద్ర్యనాశిన్యే నమః, ఓం ప్రీతిపుష్కరిణ్యే నమః, ఓం శాంతాయే నమః, ఓం శుక్లమాల్యాంబరాయ నమః, ఓం శ్రియే నమః, ఓం భాస్కర్యే నమః, ఓం బిల్వనిలయాయ నమః, ఓం వరారోహాయ నమః, ఓం శశ్విన్యే నమః. ఓం వసుంధరాయే నమః. ఓం ఉదారాంగాయే నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్యకర్యే నమః. ఓం సిద్ధయే నమః. ఓం స్త్రైణ సౌమ్యాయే నమః. ఓం శుభప్రదాయే నమః. ఓం నృపవేస్మగదానందాయే నమః. ఓం వరలక్ష్మ్యే నమః. ఓం వసుప్రదాయే నమః. ఓం శుభాయే నమః. ఓం హిరణ్యప్రాకారాయే నమః. ఓం సముద్రతనయాయే నమః. ఓం జయాయే నమః. ఓం మంగళాదేవ్యే నమః. ఓం విష్ణువక్షస్థలసితాయే నమః. ఓం విష్ణుపత్నే నమః. ఓం ప్రసన్నాక్షే నమః. ఓం నారాయణ సమాశ్రితాయ నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వభద్రవారిణ్యై నమః. ఓం నవదుర్గాయే నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. అష్టోత్తర శతనామాం సమర్పయామి. అలా అష్టోత్తరంతో అమ్మవారికి కుంకుమ, పసుపు, అక్షింతలు, పువ్వులతో పూజ చేస్తామండి. చేసుకున్నాము. చేసుకున్న తర్వాత కథ మీకు తెలుసు కదా అందరికీను, చారుమతి దేవి కథ కూడా చదువుకున్నామండి. ఇంకా కథ అంతా పెడితే చాలా లాంగ్ అయిపోతుంది, ఇప్పటికే చాలా లాంగ్ అయింది. అష్టోత్తరం సగంలో ఆపకూడదని చెప్పేసి మీకు పూర్తిగా చదివి వినిపించాను. మీరు చూస్తే ఇది చూసినా చదివినా కూడా చాలా పుణ్యం వస్తుందండి అన్నమాట. మీరు ఎలా చేసుకున్నారో కూడా మాకు కామెంట్ చేయండి. మీ ఇంట్లో కూడా ఇలాగే చేసుకుంటారా లేకపోతే కలసం అది పెట్టి చేసుకుంటారా, అది కూడా కామెంట్ చేయండి. మాకైతే కలసం అయితే ఆనవాయితీ లేదన్నారు, సో అందుకని మేము పెట్టుకోలేదండి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. హారతి ఇచ్చేసామండి. హారతి ఇచ్చేసిన తర్వాత అక్షింతలు తీసుకుని కథ చదువుకున్నామండి. కథ చదువుకుని అందరం వేసుకున్నాము అక్షింతలు. బాగా చేసుకున్నాము మేము. మీ ఇంట్లో కూడా ఇలాగే చేసుకుంటారా? కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే కనుక ఇది ఇంకా కొంతమందికి వెళ్తుందన్నమాట ఈ వీడియో. అది లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ శ్రీ వరలక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నానండి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదాదేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞ యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. Bye everyone.